ఎన్నికలకు మరో రెండున్నర నెలల సమయం ఉండగానే తెలుగుదేశం పార్టీలో రోజురోజుకు వణుకు పెరిగిపోతుంది. వివిధ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలతో అత్యంత బలంగా ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీ గెలుపు ఖాయమన్న సంగతి ఇటీవల సర్వేలన్నీ స్పష్టం చేస్తున్న నేపథ్యంలో గత్యంతరం లేని పరిస్థితుల్లో చంద్రబాబు నిన్న ప్రశాంత్ కిషోర్ సమయం కోసం వేడుకోవాల్సిన పరిస్థితులు వచ్చాయి. భేటీ కూడా జరిగింది. గత ఎన్నికల్లో బీహారీ వ్యక్తి దుర్మార్గులు అంటూ ఆడిపోసుకున్న ఈ చంద్రబాబే తిరిగి ప్రశాంత్ కిషోర్ను వేడుకోవడం ఎంత దారుణమో చూడండి. ప్రస్తుతం బీహార్లో పాదయాత్రతో ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిగా ఎదిగేందుకు ప్రయత్నిస్తున్న ఈ ప్రశాంత్ కిషోర్ దాన్ని వదులుకొని మరీ తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తారా? అలాగే ప్రశాంత్ కిషోరే సృష్టించిన ఐప్యాక్ ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి పనిచేస్తుండగా అదే ఐప్యాక్కు వ్యతిరేకంగా ప్రశాంత్ కిషోర్ ఇక్కడ పనిచేస్తారా అన్నది మరో ప్రశ్న. అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ తెలుగుదేశం పార్టీలో ఉన్న నిరాశ, ఓటమి భయం మొత్తం వెలుగులోకి వస్తుంది. లోకేష్ పాదయాత్ర, చంద్రబాబు అరెస్ట్, పవన్ కళ్యాణ్ పొత్తు, ఇన్ని జరిగినా తెలుగుదేశం పార్టీ గెలుపు కనుచూపు మేరలో కనిపించకపోవడంతో సర్వేలన్నీ కూడా జగన్ వైపే చూపుతున్నాయి. చంద్రబాబు కుటుంబానికి, తెలుగుదేశం పార్టీకి జీవన మరణ సమస్యలా తయారైన ఈ పరిస్థితుల నుంచి గట్టెక్కేందుకు శతవిధాలుగా ప్రయత్నాలు జరుపుతున్నారు బాబుగారు. ఎన్నికల్లో ఎలాగైనా గెలవాలన్న దానిపై ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ను ఆశ్రయించడం జరిగింది నిన్న. ఎలాగైనా సహాయం చేయాలని, గతంలో బీహారీ దోపిడీదారుడు అంటూ తాను చేసిన కామెంట్లను పట్టించుకోవద్దనని కూడా కోరడం జరిగిందట. కనీసం మాట్లాడేందుకన్నా ఒకసారి రావాలి అని వేడుకుంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు బతిమిలాడితే ప్రశాంత్ కిషోర్ వచ్చినట్టుగా తెలుస్తుంది. బీహార్లో రాజకీయ పార్టీ కోసం సన్నద్ధమవుతున్న ప్రశాంత్ కిషోర్ బాత్ బీహార్కి మూడు వేల కిలోమీటర్ల పాదయాత్ర చేస్తున్నారు అక్కడ. ప్రస్తుతం ఈ పాదయాత్ర కొనసాగుతున్న నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ విజ్ఞప్తి మేరకు ఇప్పుడు ఈ పాదయాత్రను విరమించి ఇక్కడకు వస్తారా అంటే కాదనే సమాధానం ప్రశాంత్ కిషోర్ సన్నిహితుల నుంచి వస్తుంది. మరోవైపు ప్రశాంత్ కిషోర్ సృష్టించిన ఐప్యాక్ తర్వాత దశలో స్వతంత్రంగా పనిచేయడం ప్రారంభించింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ప్రశాంత్ కిషోర్ ఐప్యాక్ వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎన్నికల వ్యూహకర్తగా పనిచేసింది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల కోసం కూడా పనిచేస్తుందని వాళ్ళు స్పష్టం చేశారు. ఐప్యాక్కు వ్యతిరేకంగా ప్రశాంత్ కిషోర్ పనిచేస్తారా అన్నది ఇక్కడ మరో ప్రశ్నగా మారింది. ఏదేమైనా ఈ వ్యవహారం తెలుగుదేశం పార్టీ కోసం ఇప్పటికే పనిచేస్తున్న రాబిన్ శర్మకు ఒక ఉచ్చులా మారింది. తాను ఉంటుండగానే కాంగ్రెస్కు కోసం పనిచేసిన సునీల్ కొనుగోలు కోసం లోకేష్ ప్రయత్నించడం, చివరకు రాబిన్ సునీల్ మధ్య పొసగక సునీల్ వెళ్ళిపోవడం తెలుగుదేశం పార్టీలో తీవ్ర గందరగోళానికి దారితీస్తున్నాయి. ప్రశాంత్ కిషోర్తో చర్చలు ఇటు రాబిన్కు కూడా అలాంటి పరిస్థితుల్లోకి తీసుకెళ్లాయన్నది తెలుగుదేశం పార్టీలో వర్గాలు చెప్తున్నారు. అయితే ముఖ్యమంత్రి జగన్ మాత్రం తనకంటూ సరికొత్త వ్యూహంలో ఆయన ముందుకు దూసుకెళ్తున్నారు. కేవలం వ్యూహకర్తలపైనే ఆధారపడకుండా తనపై తాను నిలబడగలిగారు. వ్యూహకర్తలతో పాటు సమాంతరంగా పార్టీలో ప్రత్యామ్నాయ సైన్యం, అలాగే వాలంటీర్ రూపంలో మరో సైన్యం, గృహసారథుల రూపాన పార్టీ శ్రేణులతో మరో సైన్యాన్ని జగన్ తయారు చేసుకోవడమే ఇక్కడ విశేషం. ప్రభుత్వ పథకాల ద్వారా లబ్ధి పొందుతున్న ఎనభై నాలుగు శాతం కుటుంబాలు ముఖ్యమంత్రి జగన్కు మరో బలం. ఇన్ని బలాలను దాటుకొని జగన్ను డీట్ కొట్టాలి అంటే ఆషామాషి విషయం కాదు. ఏదేమైనా ఓటిపోతాము, ఓడిపోతున్నాము అని తెలుసుకున్నా తెలిసినా ఏమి చేయలేని స్థాయిలో వాళ్ళు ఉన్నారు చూడండి, అదే అసలైన వణుకు. ఇంతకు మించి ఏం లేదు చేసేదంటూ చంద్రబాబు సైతం లోకేష్పై ఆగ్రహిస్తున్నాడు. ఏదైనా నువ్వే ఇక ఎలాగైనా పార్టీని ముందుకు తెచ్చుకో, నేను గొప్పగా బతికే, గొప్పగా సీఎం హోదాలో నా పద్నాలుగేళ్ళు ఉన్నా, ఇక నీ ఇష్టం అంటూ చంద్రబాబు లోకేష్పై గరమవుతున్నట్టు తెలుస్తుంది.